హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ మన ఆరోగ్యానికి జుట్టుకి ఎంతో మేలు చేసే కరివేపాకు కారం. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఫ్రెష్ కరివేపాకు తీసుకొని బాగా కడిగి వాటర్ అంతా గట్టిగా దులిపేసి ఒక పూటంతా వదిలేస్తే ఆకులోని తేమంతా పోతుంది. పోయిన తర్వాత మనం ఇలాగా రెమ్మలు ఆకంతా తీసుకోవాలి. కాడలు వదిలేసి ఆకులు మొత్తం తీసుకోవాలి. ఈ కారానికి కొంచెం ముదర కరివేపాకు అయితేనే బాగుంటుంది. మరీ లేత దానికన్నా కూడాను కొంచెం ముదరగా ఉన్న కరివేపాకు అయితే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. కారం కూడా చాలా బాగుంటుంది. మనం రోజు ఏదో ఒక రూపంలో కరివేపాకు పొడి కానీ ఆకులు పలంగా కానీ రోజు ఒక స్పూను 4-5 ఆకులు కానీ లేదంటే ఒక అర స్పూను ఎండబెట్టి పొడి చేసుకుని కూరల్లో వేసుకున్నా, లేదంటే ఇలా కారం పొడి రూపంలో కానీ ఒక అర స్పూన్ తీసుకుంటే రోజు వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది ఆరోగ్యానికి కూడాను. ఈ కారం పొడి చేసుకోవడానికి ఏం కావాలో ఇప్పుడు చూద్దాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, మిరియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా మంచి వాసన వచ్చిన వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మిరియాలు, మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. విడివిడిగా అయినా వేయించుకోవచ్చు, ఇలా కలిపి ఒకదాని తర్వాత ఒకటైనా వేయించుకోవచ్చు. హై ఫ్లేమ్ పెట్టి స్పీడ్గా అయిపోతుంది కదా అని వేయించితే పప్పులు పైకి ఎర్రగా వేగిపోతాయి, మాడిపోతాయి, కానీ లోపల వేగవండి, టేస్ట్ కూడా బాగోదు కారం పొడి. అందుకే నిదానంగా లో ఫ్లేమ్ పెట్టుకొని మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. వేయించుకున్నవని ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి మాత్రం లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా నిదానంగా వేయించుకోవాలి. బాగా వేగిన వరకు వేయించుకొని తీసి ఇవి కూడా పప్పులు ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ప్రతి ఆకు వేగేలాగా నిదానంగా వేయించుకోవాలి. మనం వేగుతున్నప్పుడు ఆకు ఆకు అంటుకుపోయి ఆకులు పచ్చిగా ఉండిపోతాయి. అందుకే లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకుంటూ ప్రతి ఆకు వేగేలాగా వేయించుకోవాలి. ఈ ఆకులు పచ్చి పచ్చిగా ఉంటే కారం ముద్ద ముద్దగా వస్తుంది, టేస్ట్ కూడా బాగోదండి. కారం పొడి పొడి పొడిగా రావాలంటే కరివేపాకు బాగా వేగాలి. వేగినప్పుడు మనం ఒక ఆకు తీసుకొని ఇలా నలిపితే పొడి అయిపోయేలాగా వేగాలి. అలా వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు, కొంచెం చింతపండు వేసుకోవాలండి. చింతపండు ఆప్షనల్ అండి, కావాలంటే నిమ్మరసమైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన పప్పులు, ఎండుమిరపకాయలు మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా పట్టుకోకూడదండి. పప్పులు కొంచెం మనకు తినేటప్పుడు క్రిస్పీగా తగిలితే బాగుంటాయి. అందుకే చూసుకొని కొంచెం బరకగా రవ్వలాగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని చూడండి, నేను చూపించిన విధంగా మిక్సీ అయితే సరిపోతుంది రవ్వ రవ్వగా. అలా అయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకు, చింతపండు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. అది మిక్సీ అయిన తర్వాత చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి, ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉంటే కారం పొడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీయకుండా వేసుకొని ఒక్కసారి లైట్గా కలుపుకొని గ్రైండర్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు తిప్పకుండా ఒక్కసారి తిప్పితే సరిపోతుందండి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది ఇప్పుడు కారం పొడి. ఇది ఎమ్మటే మనం సీసాలో కానీ డబ్బాలో కానీ ఎమ్మటే వేడి మీద వేయొద్దండి. ప్లేట్లో కానీ గిన్నెలో కానీ పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేడి మీద వేస్తే కొంచెం చేదు వస్తుంది. అందుకే కొంచెం చల్లారబెట్టుకొని అప్పుడు మనం ఏదైనా జార్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన జుట్టుకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.